కాదురా, ఏం ఆఫీస్ లేకంటే ఏం, నేను లేకంటే ఆఫీస్లో ఏం దులపర్రా? అది చూడా బూజు చూడరా అవులే ఆన్ చేసా. నమస్కారం ప్రజలారా, మన పార్టీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కొంతమంది కేసులకు భయపడి, కొంతమంది ఈ తిక్కలోడితో మనకెందుకని, మరి కొంతమంది మన పార్టీ 39లో కూడా రాదని రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరే పక్కకు పోతారు, అందరికీ తెలుసు. అందులో భాగంగా ఎవరైతే మనం ఎంతో మంచిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వారు కూడా అభిమానించేటువంటి జంట, ఆ జంట సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో కూడా ఎటువంటి వీడియోలు తీశారో అందరికీ తెలుసు. ఆ జంటను ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడో ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, సరే ఎవరు ఆయన గురించి పెద్దగా మాట్లాడకపోయినా మన బాధ్యత కాబట్టి మనం మాట్లాడాలి. ఎందుకంటే మన పార్టీని ఎక్కడికో తీసుకొని పోదాం అనుకుంటాము, మన పార్టీలో అన్నను ముఖ్యమంత్రిని చేయాలా ప్రధానమంత్రిని చేయాలని లక్ష్యంగా పోయేటువంటి మనం ఆయన గురించి సస్పెండ్ చేసింది కాబట్టి ఒక వీడియో, చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. పరిస్థితి ఇప్పుడు ఎట్టున్నదంటే, Roja aunty, Rajini aunty, anchor Shyamala aunty, ఈ ఆంటీ గారులను చూసి సరిపెట్టినారు రాష్ట్రంలో ఉండే ప్రజలు. ఎన్నికల ముందు కానీ మనం అధికారంలో ఉన్నప్పుడు కానీ ఎన్నికల సమయంలో వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు కానీ ఇదంతా చూసి పక్కన పెట్టినారు. ఇప్పుడు రోజా ఆంటీ గారికి అంత ప్రజాదరణ లేదు, యాంకర్ శ్యామల ఆంటీ గారికి అంత ప్రజాదరణ లేదు, రజనీ ఆంటీ గారికి ఏ విధంగా ఉండదో మనం చిలకలూరుపేటలో చూసినాం, అదేవిధంగా మనం గుంటూరులో కూడా చూసినాం. ఇంకపోతే ప్రస్తుతం మన పార్టీను మనం మరింత బలపరుచుకోవాలా అంటే మనం ఒక పని చేయాలన్నా జగనన్న, నా సలహా ఇదన్నా పాటించు. ఇప్పుడు మనం మాధురి ఆంటీకి మనం గన పార్టీ ఉపాధ్యక్షురాలు పదవి ఇచ్చినామంటే, నువ్వు అంటే శివన్న పార్టీ పెట్టినాడు, మనం కొనుక్కున్నాం, నువ్వు పార్టీ అధ్యక్షుడు అని చెప్పుకుంటున్నావు. అదేవిధంగా ఏమో పార్టీ ఉపాధ్యక్షురాలు అని చెప్పి గన మనం పెడితే, ఆమెను గన ఆమెను ఆ పదవి ఇచ్చి మనం గన గౌరవిచ్చితే, మాధురి ఆంటీ గారి యొక్క వాక్చతుల్యం, ఆమె మాట్లాడే మాట, ఆమె ఏ విధంగా ప్రజలతో మాట్లాడుతుంది, ఏ విధంగా రాజకీయం చేస్తుంది, ఏ విధంగా ప్రజల్ని ఆకట్టుకుంటుంది, మరీ ముఖ్యంగా యువతను ఏ విధంగా ఆమె డ్యాన్సులు వేస్తుందా ఇంకొకటి చేస్తుందా పక్కన పెట్టు, ప్రజల్లో ఆదరణ ఉండాది. రోజాకు వీళ్ళకి ఎవరికి లేదు, అయిపోయింది, అవుట్డేటెడ్. ప్రస్తుతానికి ఏమో ఒక ట్రాక్లో ఉన్నది కాబట్టి ఆమె బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవచ్చుది. ఆమెను కన్నా ఇచ్చినామంటే తెలంగాణలో పోటీ చేయొచ్చు, గోవాలో పోటీ చేయొచ్చు, పాండిచేరిలో పెట్టొచ్చు, అండమాన్లో కూడా పెట్టొచ్చు. అండమాన్లో అయితే పార్టీ కేంద్రాలయం అని చెప్పి ఆడ పెట్టుకుంటే సరిపోతుంది, ఎప్పుడన్నా మనకు దగ్గరగా ఉంటుంది ఒకవేళ పోవాల్సి ఉన్నా కూడా అండమాన్ అయితే. అదేవిధంగా ఇప్పుడు నిన్న మీటింగ్ పెట్టినాడు, ఏం మీటింగ్ బాధ, ఏదో మీటింగ్ ఒకటి పెట్టాడు.
నన్ను పిలిచినాడా? పిలసలా. సరే, పిలిచిన వాళ్ళందరూ వచ్చినారా? రాలా. సరే, నేను ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసుని సస్పెండ్ చేస్తున్నానని చెప్పి సస్పెండ్ అయితే చేశాం. అదే మనం మాధురిని సస్పెండ్ చేశామని చెప్పినామా? ఆమె ఏ విధంగా పనిచేసింది గ్రౌండ్లో, మన దువ్వాడ శ్రీను గెలవాలని, గెలిచే మంత్రి పదవి ఇచ్చారు. మంత్రిని నేను మా శ్రీనివాస్ గారిని, శ్రీను కాదు మా రాజా కదా ఆమె అనేదిరా, రాజా, ఆ రాజాకు మంత్రి ఇచ్చితే నేను చూడాలా అని ఆమె ఏ విధంగా గ్రౌండ్లో కష్టపడింది ఆమె. మీరు చూడండి ఒకసారి, రాష్ట్ర ప్రజలారా మీరు కూడా ఆలోచన చేయండి. ఆమె రాజకీయాల్లో ఏ విధంగా రాణించాది, చీరల వ్యాపారం ఏ విధంగా పెట్టింది, ఏ విధంగా చేసింది, వాణితో ఏ విధంగా మాట్లాడింది, వాణి పిల్లలతో ఏ విధంగా మాట్లాడింది అనేది ఒకసారి ఆలోచన చేయండి. గతంలో అంటే ఆమె ఇంట్లోకి ఏమోపోయి అబ్బా అవి మాటలు కాదులే, మన పార్టీలో ఉండాల్సింది అటువంటి వాళ్ళు, మగవాళ్ళే మాట్లాడతారు అనుకున్నాం, లేదు ఏమి కూడా మాట్లాడుతుంది. ఏమన్నా మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలా? సరే, ఏమైనా సపోర్ట్ చేయకుంటే మనం పార్టీలోంచి సస్పెండ్ చేశాము ఇద్దరిని అని చెప్పొచ్చు కదా, అట్లా చెప్పరు. మళ్ళా నేనేం చెప్తానంటే ఫైనల్గా వీళ్ళందరూ అవుట్డేటెడ్ అయిపోయినారు. మన పార్టీలో ఉండేటువంటి ముగ్గురు ఆంటీ గారు, ఈ మాధురి ఆంటీని తెచ్చిగా నువ్వు నిలబెట్టి పెట్టినావంటే ఏం తప్పు చేశాడు ఆయన, ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది? మరి ఇప్పుడు ఇన్ని రోజులు తెలీదా? ఈ రోజే నిన్నే ఎందుకు సస్పెండ్ చేయాలా? అంత నిర్ణయం, అంత కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకోవాలా? మన పార్టీలో ఎట్టా బొక్క ఏమీ లేదు. ఎమ్మెల్సీ అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేస్తే వాడికి బెయిల్ తీయించాము. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఉన్నాడు. విజయసాయిరెడ్డి ఏ విధంగా పార్టీ కష్టపడినాడు, ఆయన పక్కన పెట్టినాము, దొబ్బినాం, పక్కకు అయిపోయింది. ఇంకా ఎవరు ఉన్నారు? ఇంకా ఒక్కొక్కడు ఒక్కొక్కడు పోయా. ఆయన పేరు ఏం పేరు బా, ఆయన బాలినేని శ్రీనివాసరావు ఉండే, నీకు మేమవుతా మేనమామ అని అంటున్నారు. మనకు చుట్టాలు పెద్దగా తెలియదులే, పరిచయం లేదు. ఆయన ఉండే ఆయన పాటికి ఆయన పోయా. ఇంకేవో నీ దగ్గర లబ్ధి పొందిన వాళ్ళేమో బయటకు వచ్చి మాట్లాడకపోతురి. ఇంకెవుడు మనకు దిక్కెవుడు? కొంతమంది ఏమో అట్టపోయా, మరి కొంతమంది ఏమో పోలీసులు ఎత్తుకొని పోయి అక్కడ మర్యాదలు చేర్చే వాళ్ళు బయటికి రాకపోతురి. ఆ మర్యాదలు ఎట్టున్నా అది ఏందో అది వేరే విషయము. మరి కొంతమందిని ఏమో మనం సస్పెండ్ చేర్చిమి. ఇటు ఏడాడ సెలవులు పలవలు అయిపోతే లాస్ట్కు మన ఇద్దరమే మిగులుతామని చెప్తున్నా జగనన్న నీకు. అందుకోసం అని చెప్పి మాధురిని మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు అందరూ ఈ వీడియో చూశారు, మీరేమనుకుంటారు? అసలు దువ్వాడ సీనుని ఎందుకు సస్పెండ్ చేశారు అనుకుంటారు కదా. ఒక ఇంటర్వ్యూ ఇచ్చేదానికి ఒక ఛానల్కి పోయినారు. ఛానల్కి పోతే ప్రస్తుతం ఎవరు మంచి లీడరు, ఏంది ఎవరి నాయకత్వము, ఏంది కథ, ఎట్టున్నదని అడిగితే nara lokesh నాయకత్వం, యువ నాయకుడు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, ఇటువంటి నాయకులే మనకు కావాల్సింది అని చెప్పి చెప్పినారు బా. అది చెప్పిన రోజు తాంచి అన్నకు కదులుతానే కదులుతానే ఉండాది, ఎప్పుడు వేద్దాం ఎప్పుడు వేద్దాం ఏటని. అది ఎట్టో నిన్న ఇంకొక తెగస్తా కదిలింది. ఆ కదలటం కొట్టటం పంపించటం పేపరు అయిపోయింది కథం. ఇది కథ. సో ఏది ఏమైనా మాధురిని అయితే సస్పెండ్ చేయలే, ఆమెను మనం గౌరవించుకుందాం. మన ప్రతి ycp కార్యకర్త కూడా ఆమెకు అండగా నిలబడదాం. ఆమెకు మనకే ఆమె అండగా నిలబడుతుంది, అది వేరే విషయం. ఆమె దగ్గర మచ్చుగా డబ్బులు ఉన్నాయి, వాళ్ళ మొగుడు బాగా సంపాదించాడంట, మనలాంటి వాళ్ళకి కూడా ఆమె సహాయం చేస్తుంది. మా ఆఫ్టర్ మనమేంది ఎమ్మెల్సీకే దువ్వాడ సీనికే బ్రహ్మాండంగా సహాయం చేస్తుంది, మనకు చేయదా? మనకు కూడా అంతో ఎంతో చేస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా మీ అభిప్రాయాన్ని, అంటే దువ్వాడ శ్రీనివాస్ని మన పార్టీ నుంచి సస్పెండ్ చేయడంపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.